Sir good evening sir.
Good evening అండి.
సార్, ఈ 40 ఎకరాలు ల్యాండ్ ఎక్కడ వస్తుంది ఇది?
ఇది పొన్నలూరు అవతల గంగమ్మ గుడి ఉంటుంది, అలవలపాడు అని. అలవలపాడు దగ్గర నుంచి ఒక హైవే నుంచి ఒక 6 కిలోమీటర్ ఉంటుంది. 5 కిలోమీటర్ వచ్చేసి tar road, 1 kilometre gravel road.
Okay sir, ఈ ల్యాండ్ ఏ జిల్లా సార్ ఇది?
ఇది ప్రకాశం డిస్టిక్,
మండలం సార్?
మండలం పొన్నలూరు,
పొన్నలూరు మండలం. ఏ విలేజ్కి దగ్గరలో వస్తుంది ఈ ల్యాండ్?
అలవలపాడు.
అలవలపాడు విలేజ్కి దగ్గరలో వస్తుంది. టోటల్ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
40 ఎకరాలు.
ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు సార్ వీళ్ళు.
కాస్ట్ 6 లక్షలు చెప్తున్నారు.
ఒక ఎకరం కాస్ట్ 6 లక్షలు చెప్తున్నారు. ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయి సార్?
బోర్లు లేవండి.
ఓకే, కరెంట్ ఉందా సార్?
కరెంట్ లైన్ ఉంది పక్కన.
కరెంట్ లైన్ ఉంది. ఓకే, టోటల్ మొత్తం ప్రజెంట్ ప్లెయిన్ ల్యాండా సార్?
Plain land.
Total మొత్తం present plain land. Okay, direct car సేలోకి పోతుంది సార్ ల్యాండ్ కాడ నుంచి?
చేను పక్కకి వెళ్ళొద్ది.
Okay, very good sir. తారు రోడ్డు నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్?
ఒక కిలోమీటరు, 1.5 కిలోమీటర్ లోపు.
ఓకే, విలేజ్ నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది సార్?
అంతే, 1.5 కిలోమీటర్ లోపు.
1.5 కిలోమీటర్ ఉంటుంది. ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ సార్?
పక్క రిజిస్ట్రేషన్ ఉంది.
Document clear?
Clear,
Document పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్?
ఏం ప్రాబ్లం లేదు.
ఎటువంటి ఇబ్బంది ఏం లేదు సార్.
అవును.
ఇప్పుడు ఇది ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం అన్నారు కదా, పొన్నలూరు మండలం అంటే కందుకూరు టు కనిగిరి వెళ్ళే రూటు పొన్నలూరు మండలం ఇది?
అవును, అంతే, ఆ రూట్లోనే. కందుకూరు నుంచి మనం కనిగిరి వెళ్ళే రూటుకి వచ్చింది.
Okay sir. Okay, Kanigiri to Kandukuru to Kanigiri వెళ్ళేటప్పుడు పొన్నలూరు అని ఒక ఊరు వస్తుంది, మండలం అనేది.
మండలం వచ్చింది.
ఓకే, ఆ మండలాన్ని నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ ల్యాండ్?
ఆ మండలం నుంచి ఒక 5 కిలోమీటర్లు అలవలపాడు అని వచ్చింది.
ఓకే, ఆ పొన్నలూరు మండలము నుంచి అలవలపాడు అనేది ఒక విలేజ్, ఆ విలేజ్ కాడికి 5 kilometre tar road. Okay, tar road నుంచి?
తార్ రోడ్ నుంచి అది స్టేట్ హైవే కదా అది.
ఓకే, అవును sir, state highway, yes correct sir, అవును.
అక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్లు విలేజ్కి వెళ్ళే తార్ రోడ్డు ఉంటుంది.
ఓకే, విలేజ్కి వెళ్ళి తార్ రోడ్డు ఉంటుంది. ఓకే,
ఆ తార్ రోడ్ నుంచి ఒక 1.5 కిలోమీటర్ లోపు మెటల్ రోడ్డు ఉంటుంది.
ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ 1.5 కిలోమీటర్ డైరెక్ట్ కార్ సేల్కి వెళ్తుందా?
కారు వెళ్ళుద్ది.
ఓకే, డైరెక్ట్ కార్ సేల్లోకి వెళ్తుంది. మట్టి రోడ్ ఫేసింగ్.
మట్టి రోడ్ ఫేసింగ్.
ఈ మట్టి రోడ్ ఫేసింగు ఎన్ని అడుగులు వెడల్పు రోడ్డు ఉంటుంది?
30 ఫీట్ ఉంటుంది అది.
30 అడుగుల రోడ్డు. ప్రజెంట్ ఇప్పుడు ఈ టోటల్ మొత్తం ప్లెయిన్ ల్యాండ్ లాగా ఉంది సార్ ఇది?
Plain land.
Total మొత్తం ప్లెయిన్ ల్యాండ్, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్.
అవునండి,
డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
ఒక ఎకరం 6 లక్షల రూపాయలు ఫైనల్ రేట్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుందా?
కొంచెం నెగోషియబుల్ తగ్గచ్చు, ఒక 10-20 తగ్గచ్చు
ఓకే, 6 లక్షలకి ఒక 10,000 20,000 తగ్గొచ్చు కూర్చుంటే, గట్టి కూర్చుంటే.
అంతేనండి.
ఓకే, డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, 100% పక్కా ఇది.
అవును.
40 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 6 లక్షల రూపాయలు. కూర్చుంటే 10,000 అటు ఇటుగా మాట్లాడవచ్చు.
అవునండి.
Thank you sir, thank you very much.
Okay sir.
Right.
ఈ వీడియోకు నేను 100 లైక్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను. 20 సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please like. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. నన్ను మీరు టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. మీరు నన్ను దయచేసి అర్థం చేసుకోగలరు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. 20 subscribers నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోకి 20 సబ్స్క్రైబర్స్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please subscribe now. Like చేయటం మర్చిపోవద్దు. మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. Please subscribe now. Next వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much.